కుంటయ్య గారు మరి మొన్న నాకు కష్టం వచ్చినప్పుడు నేను ఏసీబీ వాళ్ళు నన్ను విచారిస్తున్నప్పుడు నా కోసం హైదరాబాద్ దాకా వచ్చి సాయంత్రం దాకా అక్కడనే ఉండి నాకు ధైర్యం చెప్పి నా నీకేం కాదని చెప్పి మరి రాత్రి ఇక్కడికి వాపసు వచ్చి ఏమైందో తెలియదు రాత్రికి రాత్రే ఆత్మహత్య చేసుకున్నాడని తెలిస్తే ఒక్క నిమిషం మనసు కకావికలమైంది వారి కుటుంబాన్ని కలిసిన తర్వాత నిజంగా కూడా బయట రాజకీయ నాయకులంటే ఏదేదో ఊహించుకుంటారు కానీ బయటికి ఎంత గంభీరంగా కనబడ్డా లోపల దుఃఖాన్ని దాచుకొని లోపల కష్టాన్ని కూడా అదింపెట్టుకుని ఒకవైపు ప్రజల కోసం పనిచేస్తూ మరొక వైపు తమ కుటుంబాన్ని కూడా కాపాడుకునే క్రమంలో ఒక ఒత్తిడికి లోనై మా సోదరుడు దురదృష్టవశాత్తు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది తెలంగాణ నేను మా మండల పార్టీ అధ్యక్షులు గజబింకర్ రాజన్న గారికి మా జిల్లా పార్టీ అధ్యక్షులు తోటాగయ్య గారికి ఫోన్ చేసి అర్జెంటుగా అత్యవసరంగా హైదరాబాద్ షిఫ్ట్ చేస్తారా లేకపోతే ఎల్లారెడ్డిపేటలో ఉండే మన అశ్విని హాస్పిటల్ తీసుకుపోయి ఎందుకంటే అక్కడ పాయిజన్ కేసులు ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్ ఇస్తారని తెలుసు మీరు వెంటనే తీసుకపోండి అంటే వాళ్ళు కూడా పాపం షాయశక్తుల ప్రయత్నం చేసింది దురదృష్టవశాత్తు కిడ్నీలు ఫెయిల్ కావడం దురదృష్టవశాత్తు కుంటాయ్య గారిని కాపాడుకోలేకపోవడం జరిగింది కానీ ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆ ఇద్దరు పిల్లల చదువులు వారి పెళ్లిళ్ళు ఆ ఇద్దరు పిల్లలు వారితో పాటు వారికి ఉండే ఇతర సమస్యలు అన్నింటినీ కూడా నేను చూసుకుంటానని చెప్పి వారి కుటుంబానికి నేను మాటిచ్చిన ఒక ఎమ్మెల్యే గారు పోతే ఆ కుటుంబానికి ఎట్లా అండగా ఉన్నామో ఈరోజు మా కుంటయ్య గారికి కూడా ఆ కుటుంబానికి కూడా అదే స్థాయిలో పూర్తి స్థాయిలో అండగా ఉంటాం వారు మాకు ఇచ్చిన వారి సహచర్యం కానీ వారు మాతో పాటు కలిసి నడిపిన కలిసి గడిపిన సమయం గాని అదేవిధంగా వారు పార్టీకి చేసిన సేవలు గాని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ కుటుంబానికి మొత్తం బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకత్వం మొత్తం అండగా ఉంటుంది స్థాయిలో ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం పూర్తి స్థాయిలో ఆ కుటుంబాన్ని కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా ఇవాళ పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్లు అడ్డాలుగా మారిపోయినాయి పోలీసులు అదేవిధంగా ఇతర అధికారులు ఒకటే పని పెట్టుకున్నారు కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తే చేయాలా అన్నట్టుగా విచ్చలవిడితనం ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తా ఉన్నారు ఇది మంచిది కాదు రాజకీయాల్లో గెలుస్తాము ఓడతాం మేము కూడా పదేళ్ల అధికారంలో ఉన్నాం కానీ గింత లేఖి పనులు గింత చిల్లర పనులు ఎన్నడూ కూడా చేయలేదు ఇకనైనా ఇలాంటివి కాకుండా ముఖ్యంగా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే కుంటాయ్ గారు కంప్లైంట్ చేసినారు నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా నన్ను సతాయిస్తున్నారు ఉల్టా ఆయన మీద కేసు బనాయించారు అంటే ఈ రకమైన వేధింపులు ఈ రకమైన సివిల్ మ్యాటర్ లో కూడా పోలీసులు దూరడము సెటిల్మెంట్లకు ప్రయత్నం చేయడము ఈ రకంగా అరాచకం చేయడము ఎంత ఎంతమాత్రం మంచిది కాదు నేను ఏ ఒక్కరి మీద నేను విమర్శ చేస్తలేను ఇది ఈ రోజు కుంటాయ్య గారికి జరిగింది రేపు ఇంకోరికి జరగవచ్చు కాబట్టి ఇది మంచిది కాదు దయచేసి కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా కానీ ఆ కుటుంబానికి మాత్రం ఇవాళ ఇంతకంటే ఎక్కువ రాజకీయం నేను మాట్లాడను ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో మేము అండగా ఉంటాం ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాం ఆ కుటుంబానికి పూర్తిగా మరి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఈ ఆపత్తి సమయంలో ప్రసాదించాలని కోరుకుంటూ అన్ని కార్యక్రమాలు పూర్తయ్యేదాకా మా మొత్తం పార్టీ అంతా కూడా వారి వెంబడ ఉంటది పెద్ద కర్మ జరిగేదాకా కూడా మొత్తం మేమే చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి వారి ఆత్మక శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాం ఖచ్చితంగా ఉండాల్సిందే అవసరమైతే కోర్టుకు కూడా పోతాము అవసరమైతే ఉన్నతాధికారులు